ఒకవేళ మీకు ఎవరైనా వచ్చి మీకు ఒక కోటి రూపాయలు ఇస్తాము, కానీ మీరు రేపు ఉదయం మేల్కొనలేరు అని చెబితే మీరు ఏమి చేస్తారు? కొంచెం వింతైన ప్రశ్నగా అనిపించవచ్చు. కానీ ఒక్కసారి ఆలోచించండి. ఈ కోటి రూపాయలు మీరు ఈ రోజే ఖర్చు పెట్టాలి, ఎందుకంటే రేపు మీరు లేవరు. దీనికి ఏ ఒక్క మూర్ఖుడైనా సరే అవును అని చెబుతాడా? ఎవరూ చెప్పరు కదా. కాబట్టి దీని అర్థం ఏమిటంటే, రేపటి ఉదయం మీ వంద కోట్ల కంటే ఎక్కువ విలువైనది కాదా? ఖచ్చితంగా అవును. ఈ video యొక్క శీర్షిక మీ జీవితాన్ని వృధా చేయకండి, మీ జీవితాన్ని నాశనం చేయడం ఆపివేయండి. కానీ నేను ఈ మొత్తం వీడియోలో జీవితం గురించి మాట్లాడను. నేను సమయం గురించి మాట్లాడతాను. నమస్కారం స్నేహితులారా, విజయ స్పూర్తి ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ మేము మీ జీవితానికి ప్రేరణనిచ్చే, మీ ఆలోచనలను మార్చే మరియు మీ కలలను నిజం చేసే మార్గాన్ని చూపే సందేశాలను పంచుకుంటాము. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు తదుపరి ప్రేరణాత్మక video అప్లోడ్ అయ్యే వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ను నొక్కండి. మనం మరణంతో పోరాడుతాము, ఎందుకంటే ఆ రోజుతో జీవితం ముగుస్తుంది. కాని మనం సమయాన్ని వృధా చేయడం గురించి పోరాడము. ఎందుకని? మనకు జీవితం అంటే అంత ప్రేమ, కాని సమయమంటే ఎందుకు లేదు? ఈ జీవితం మొత్తం సమయంతోనే గడిచిపోవాలి కదా. ఒకసారి ఆలోచించండి. సమయాన్ని ఆపగలిగితే జీవితం కూడా ఆగిపోతుంది. సమయాన్ని వేగవంతం చేస్తే జీవితం ఒకే ఒక్క క్షణంలోనే ముగిసిపోతుంది. సమయం ఉంది కాబట్టి జీవితం నడుస్తోంది, జీవితం ఉంది కాబట్టి సమయం నడవడం లేదు. ప్రతి ఒక్కరికి పరిమిత సమయం ఉన్నప్పటికీ సంవత్సరపు చివర్లో అందరి ఫలితాలు వేర్వేరుగా ఉంటాయి. ఎందుకు? కొందరు ఎలాన్ మస్క్ లాగా వారానికి వంద నుండి నూట ఇరవై గంటలు పనిచేస్తున్నారు. వారు నరకంలా కృషి చేస్తున్నారు. మరికొందరు కేవలం అదృష్టంపై ఆధారపడి కూర్చుంటారు. మీకు తెలుసా, అదృష్టంపై ఆధారపడి కూర్చునే వ్యక్తి ఇంకా ఎక్కువ కష్టపడాలి, ప్రతిరోజూ కష్టపడాలి. ఎందుకంటే నిరంతరం మరియు కఠినంగా కృషి చేయడం ద్వారా ఏ రోజు అదృష్టవంతమైన రోజు అవుతుందో మనకు తెలియదు కదా. ఒకవేళ ఒక లక్కీ డే వచ్చి ఆ రోజు మీరు సెలవు తీసుకుంటే, లేదా మీరు అప్పటికే ఓటమిని అంగీకరిస్తే ఏమి జరుగుతుంది? అదృష్టం మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా మీరు మాత్రం విశ్రాంతి తీసుకునే మూడ్లో ఉంటారు. అధర్వవేదంలో కాలాన్ని లేదా సమయాన్ని ఒక గుర్రంగా పరిగణించారు. ఈ సమయం గుర్రం వేగంగా పరిగెడుతుంది మరియు ఇది ఎవరికోసం కూడా ఆగదు. ప్రతి వస్తువుకు ఒక ధర ఉంటుంది, కానీ ఈ గుర్రానికి ఎటువంటి ధర లేదు. కాలం యొక్క ఈ గుర్రాన్ని ఏ ధరతో కూడా, ఒక సెకనుపాటు కూడా ఆపలేము. మీరు ఈ గుర్రంపై స్వారీ చేయవచ్చు లేదా దానిని మీరు వెళ్ళనివ్వవచ్చు. ప్రతి ఒక్కటీ తిరిగి వస్తుంది. ధనం, సంపద, పేరు, ప్రఖ్యాతులు ఇవన్నీ తిరిగి వస్తాయి, కానీ సమయం మాత్రం తిరిగి రాదు. ప్రతి పరిమితమైన వస్తువుకు ఒక విలువ ఉంటుంది. అందుకే వజ్రాలు అత్యంత విలువైనవి, కానీ వాటిని కూడా మనం కొనుగోలు చేయగలం. కానీ సమయాన్ని కొనుగోలు చేయలేము. ఒక సినిమాలో టోనీ స్టార్క్ తండ్రి ఒక అద్భుతమైన మాట చెప్పారు. మీరు ప్రపంచంలోని సంపద మొత్తాన్ని కలిపినా ఒక్క క్షణం కూడా కొనలేరు అని.
అంత విలువైన ఈ క్షణాన్ని, ఈ సమయాన్ని మీరు చాలా సులభంగా వృధా చేసుకుంటారు. సమయాన్ని గురించి మీరు ఆ విధంగా చింతించాలి అంటే ముప్పై నిమిషాలు కోల్పోవడాన్ని పదివేల రూపాయలు కోల్పోవడం కంటే పెద్ద నష్టంగా భావించాలి. ఒక వ్యక్తి ముప్పై నిమిషాల సమయాన్ని పదివేల రూపాయల కంటే ఎక్కువ విలువగా భావిస్తే త్వరలోనే అతనికి ఆ ముప్పై నిమిషాల విలువ రెండు లక్షల కంటే ఎక్కువ అవుతుంది. మీరు డబ్బు వెనుక పరిగెత్తితే సమయం ఎప్పుడూ మీకు మద్దతివ్వదు. కానీ మీరు సమయం వెనుక పరిగెత్తితే డబ్బు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుంది. మనందరికీ రోజుకు ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకన్లు లభిస్తాయి. ఇవి ప్రతిరోజూ మీకు లభించే డబ్బులా భావించండి. వీటిని ఈ రోజే ఖర్చు చేయాలి. మీరు ఈ డబ్బును ఎలా ఖర్చు చేస్తారు? ఒక కోటి రూపాయలు ముప్పై సంవత్సరాల జీవితంలో సంపాదించినట్లయితే అది చాలా చిన్న మొత్తంగా అనిపించవచ్చు. అదే కోటి రూపాయలు ఒక నెలలో వస్తే గొప్పగా అనిపిస్తుంది. అదేవిధంగా ఒక కోటి రూపాయల ముందు ఒక రూపాయి చాలా చిన్న మొత్తం, కానీ అది ప్రతి నిమిషం సంపాదించబడినట్లయితే అది గొప్పగా అనిపిస్తుంది. మనం నిజానికి డబ్బును కాదు, సమయాన్ని గౌరవిస్తాము. ఇప్పటివరకు మీరు సమయాన్ని వృధా చేసి ఉన్నట్లయితే, ఈ కాలం గుర్రాన్ని వెళ్ళనిచ్చినట్లయితే చింతించకండి. రండి, ఈ video లో నేను మీకు కాలం యొక్క గుర్రపు స్వారీ ఎలా చేయాలో నేర్పుతాను. ప్రతిరోజును, గంటను, నిమిషాన్ని ఎలా పట్టుకోవాలో చూద్దాం. మనం పొరపాటున చేసే రెండు అతిపెద్ద పాపాలు ఉన్నాయి. మొదటి పాపం, మనల్ని మనం బలహీనులుగా భావించడం. రెండవది, సమయాన్ని వృధా చేయడం. ఈ video కేవలం భావోద్వేగాల గురించి కాదు, ఇది శాస్త్రీయంగా నిరూపించబడింది. నేను కేవలం ఉత్సాహాన్ని మాత్రమే ఇవ్వను, లేదా కేవలం విసుగు కలిగించే పరిశోధనను కూడా ఇవ్వను. నేను ఉత్సాహంతో పాటు పరిశోధనను కూడా అందిస్తాను. ఇది కేవలం ప్రేరణ కాదు, ఇది తార్కిక ప్రేరణ. మానవులు ఇప్పటివరకు వందకు పైగా ఉత్పాదకత హ్యాక్స్ అంటే తక్కువ సమయంలో ఎక్కువ పనిచేయడం ఎలాగో తెలుసుకోవడానికి వంద మార్గాలు కనుగొన్నారు. వీటిలో హార్వర్డ్ విశ్వవిద్యాలయం ధృవీకరించిన అత్యుత్తమమైన దాన్ని మీరు ఈ video లో తెలుసుకుంటారు. ఈ video ను చివరి వరకు తప్పకుండా చూడండి. సమయం గురించి చింతించే వ్యక్తి ఎప్పుడూ ఇతరుల సమయాన్ని వృధా చేయడు. దండి మార్చ్ సమయంలో మహాత్మాగాంధీ వేగంగా నడుస్తున్నారు. ఈ సమయంలో ఒక ఆంగ్లేయుడు ఆయనను కలవడానికి వచ్చి, మిస్టర్ గాంధీ, నా పేరు వాకర్ అని చెప్పాడు. గాంధీజీ చిరునవ్వుతో మీరు వాకర్ అయితే నేను కూడా వాకర్నే అని చెప్పి తన ప్రయాణాన్ని కొనసాగించారు. ఒక వ్యక్తి గాంధీజీ వద్దకు వచ్చి, మీరు ఆ రిపోర్టరైన వాకర్ను ఎందుకు కలవలేదు? మీ పేరు అన్ని ఆంగ్ల పత్రికల్లో ప్రచురించబడి మీరు ప్రసిద్ధి చెందేవారు కదా అని అడిగాడు. దానికి గాంధీజీ ప్రసిద్ధి చెందడం కంటే నాకు సమయం చాలా విలువైనది అని అన్నారు. అబ్రహం లింకన్ తన ప్రారంభ జీవితాన్ని పేదరికంలో గడిపారు. కానీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుని అమెరికా అధ్యక్షుడిగా మారారు.
ఆయన ఒకేసారి మూడు పనులు చేసేవారు: తన తండ్రికి సహాయం చేయడం, వ్యవసాయ పని మరియు చదువు. నేటి యువకులు చదువుతో పాటు ఒక చిన్న సైడ్ హస్టిల్ కూడా చేయలేకపోతున్నారు. పేదరికం నుండి జన్మించడం సమస్య కాదు, కానీ పేదరికం నుండి మరణించడమే అసలు సమస్య. కానీ ఈ వాస్తవాన్ని ఇప్పటికీ మనం అంగీకరించము. దేవుడు ప్రతి ఒక్కరి బ్యాంకు ఖాతాలో డబ్బు కంటే విలువైన వస్తువును ఉంచారు, అదే సమయం. ప్రపంచంలోని ధనవంతులందరూ డబ్బును కాదు, సమయాన్ని సరైన చోట పెట్టుబడి పెట్టడం ద్వారానే ధనవంతులయ్యారు. వారెన్ బఫెట్ సరైన చోట డబ్బు పెట్టారని ప్రపంచం చూసింది, కానీ ఆయన డబ్బు కాదు, సమయాన్ని సరైన చోట పెట్టారని ఎవరూ గమనించలేదు. ఆరు సంవత్సరాల వయసులోనే వారెన్ బఫెట్ గ్రోసరీ స్టోర్ నుండి ఇరవై ఐదు సెంట్స్కు కోకాకోలా మరియు చూయింగ్ గమ్ ప్యాక్లను కొనుగోలు చేసి ఐదు శాతం లాభంతో ఇంటింటికి అమ్మేవారు. ఆయనతో పాటు ఉన్న పిల్లలందరూ ఆడుకుంటున్నప్పుడు వారెన్ బఫెట్ ఈ కాలం గుర్రంపై స్వారీ చేస్తున్నారు. ఐదు సంవత్సరాల తర్వాత, అంటే పదకొండు సంవత్సరాల వయసులో ఆయన స్టాక్ మార్కెట్లోకి వచ్చారు. డబ్బు లేదని సాకు చెప్పలేదు, సమయాన్ని వృధా చేయలేదు. ఆయన వార్తాపత్రికలు అమ్మడం ప్రారంభించారు. ప్రతి నెలా డెబ్బై ఐదు డాలర్లు సంపాదించి స్టాక్లలో పెట్టుబడి పెట్టారు. అలా చేసి పదహారు సంవత్సరాల వయసు వచ్చేసరికి మూడు వేల డాలర్లు సంపాదించారు. కేవలం డబ్బు కాదు, ముందుగా సమయాన్ని సరైన చోట పెట్టుబడి పెట్టారు. బిల్ గేట్స్ కూడా వారెన్ బఫెట్ యొక్క సమయ నిర్వహణను చాలాసార్లు ప్రశంసించారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో వారెన్ తన క్యాలెండర్ను తనకు చూపించినప్పుడు అందులో ప్రతి నిమిషాన్ని ఆయన నింపి ఉంచారని గుర్తు చేసుకున్నారు. అదే పని చేయడానికి ఏకైక మార్గమని ఆయన నమ్మేవారు. సమయం ఏ పేదవాడినైనా రాజుగా, ఏ రాజైనా పేదవాడిగా మార్చగలదు. మీరు సమయాన్ని చంపకండి, ఎందుకంటే సమయం మిమ్మల్ని చంపినప్పుడు మీరు దాన్ని అస్సలు భరించలేరు. అప్పుడు మీ నోటి నుండి ఒకే ఒక మాట వస్తుంది: ఛీ, ఈ బాధ ఎప్పుడు ముగుస్తుంది? దయచేసి కారణాలు వినండి. కారణం తెలుసుకోకుండా ఏ వ్యాధిని కూడా నయం చేయలేము కదా. మీరు సమయాన్ని వృధా చేయడానికి గల రెండు అతిపెద్ద కారణాలు ఉన్నాయి. మొదటిది, శక్తి లేకపోవడం. మూడ్ లేదు, మనసు లేదు అని అంటారు. రెండవది, సమయాన్ని ఎక్కడ ఇవ్వాలో తెలియకపోవడం, అంటే లక్ష్యం లేకపోవడం. రేపు చేస్తాను, ఇప్పుడే చేస్తాను, ఇప్పుడే మనసు లేదు అనే వ్యక్తి, లేదా ప్రతిరోజూ తమ ప్రణాళికలను మార్చుకునే వ్యక్తి తమ దినచర్యను ఎప్పుడూ నియంత్రించలేరు. కాలం యొక్క ఈ గుర్రం పరిగెడుతూనే ఉంటుంది, మీరు దానిపై కూర్చోవాలని మనసు ఉన్నా లేకపోయినా. నిన్నటి పని నేడు చేయి, నేటి పని ఇప్పుడే చేయి, క్షణంలో ప్రళయం వస్తే ఇంకెప్పుడు చేస్తావు అని అందరూ విన్న పాత మాట ఉంది. కాని ఆధునిక యువత కోసం కొత్త మాట వచ్చింది: నేటి పని రేపు చేయి, రేపటి పని వెల్లుండి చేయి, ఇంత తొందరెందుకు, ఎప్పటికీ జీవించాలిగా అని. ఖాళీగా కూర్చోవడం అలవాటు చేసుకున్న లేదా కేవలం ఫోన్కు అంకితమైన వ్యక్తి లక్షల గుర్రాల సైన్యాన్ని తమ ముందు నుండి పోనిస్తున్నారు. ఆ గుర్రాలపై ఒక్కొక్కరు కష్టపడి పనిచేసే వ్యక్తి స్వారీ చేస్తున్నారు. కాని ఆ గుంపులో ఒకే ఒక్క గుర్రంపై రాజు స్వారీ చేయడం లేదు, ఎందుకంటే రాజుకు ఆ సమయంలో మనసు లేదు. కాని కాలం గుర్రం మాత్రం ఆ రాజును వదిలి వెళ్ళిపోతుంది. సమయాన్ని వృధా చేయడం ఒక వ్యసనం అయినట్లుగాని సమయాన్ని నియంత్రించడం కూడా ఒక చాలా మంచి వ్యసనం కాగలదు. నేను చాలా కాలం నుండి చెప్పే మాట ఒకటి ఉంది. నసాని చేయాలంటే కష్టపడే నసాని చేయండి. అప్పుడు మీకు విజయం అనే వ్యాధి తగులుతుంది. ఇప్పుడు నేనొక సాధారణ ప్రశ్న అడుగుతాను. మీరు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ షార్ట్స్ చూడాలంటే డబ్బు చెల్లించవలసి వస్తే ఎంత డబ్బిచ్చి మీరు వాటిని ఉపయోగిస్తారు? ఈ యాప్లన్నింటినీ ఉపయోగించడానికి నెలకు ఒక రూపాయి మాత్రమే ఖర్చయితే చాలామంది ఉపయోగిస్తారు. అదే మూడు వేలు ఇవ్వాలంటే కొందరు తగ్గవచ్చు. పదివేలు ఇవ్వాలంటే ఇంకా కొందరు తగ్గవచ్చు. అదే ఈ ఛార్జ్ రెండు లక్షలు లేదా ఐదు లక్షలైతే బహుశా ఎవరూ సోషల్ మీడియాను ఉపయోగించరు. కానీ మీరు ఇప్పటికే అంతకంటే ఎక్కువ చెల్లించే ధనవంతులు. సమయం ఒక కరెన్సీ. రోజుకు ఆరు గంటలు పనిచేసి ఎవరైనా నెలకు ముప్పై వేల రూపాయలు సంపాదిస్తే, శనివారం ఆదివారం సెలవులు తీసుకుంటే, ఈ లెక్క ప్రకారం అతని ఒక గంట విలువ రెండు వందల ఇరవై ఏడు రూపాయలు అవుతుంది. ఒకవేళ రోజుకు ఐదు గంటలు ఫోన్లో వృధా చేస్తే, అంటే రెండు వందల ఇరవై ఏడు రూపాయల చొప్పున రోజుకు వెయ్యి నూట ముప్పై ఐదు రూపాయలు వృధా చేస్తున్నారు. అంటే నెలకు ఇరవై నాలుగు వేల ముప్పై రూపాయలు మీరు వృధా చేస్తున్నారు. లెక్క కేవలం డబ్బుకు మాత్రమే కాదు, దృష్టికి మరియు సమయానికి కూడా ఉంటుంది. ఆరు గంటలు పనిచేసి ముప్పై వేలు సంపాదించే వ్యక్తి యొక్క నెలవారీ ధర ఎలా నిర్ణయించబడుతుంది? ఎవరు ఈ ముప్పై వేలను నిర్ణయిస్తారు? ఆ సంపాదించే వ్యక్తే నిర్ణయిస్తారు. ప్రతి వ్యక్తి యొక్క నెలవారీ గంట విలువ నిర్ణయించబడుతుంది పని తర్వాత వారు తమ సమయాన్ని ఎక్కడ ఇస్తున్నారు అనే దానిపై. ఉదాహరణకు, ఎవరైనా తమ పనిలో మంచిగా ఉండటానికి ప్రతిరోజూ మూడు గంటలు ఇస్తున్నారనుకోండి. ఆరు నెలల తర్వాత వారి పని విలువ అలాగే ఉంటుందా? ఖచ్చితంగా మారాలి. కాని ఈ మూడు గంటలు రోజుకు ఇరవై వేల రూపాయల విలువైనవి కాదు. మూడు గంటలంటే రోజుకు ఆరు వందల ఎనభై ఒకటి, నెలకు ఇరవై వేల నాలుగు వందల ముప్పై రూపాయలు. సమయం ఒక కరెన్సీ, ఇది మర్చిపోకండి. కొన్నిసార్లు సినిమా చూడటం అర్థం చేసుకోగలం. నేను కూడా వినోదం కోసం సమయమిస్తాను. వినోదం కోసం సమయం ఇవ్వడం మంచిదే, కానీ భరించలేనంత సమయం ఇవ్వడం మాత్రం మంచిది కాదు. మీరు రోజుకు ఐదు గంటలు వృధా చేయగలిగితే, నెలకు ఇరవై నాలుగు వేల రూపాయలు భరించగలిగితే ముందుకు సాగండి. ఒకవేళ ఆ సమయాన్ని వారెన్ బఫెట్లాగా పెట్టుబడి పెడితే ఎలా ఉంటుంది? ఎవరైనా ఆన్లైన్ ఉత్పత్తిని వెయ్యి ఐదు వందల రూపాయలకు ఇస్తున్నారనుకోండి. మీరు దానిని వెయ్యి రెండు వందల రూపాయలకు వేరే చోట నుండి తీసుకురావడం ద్వారా ముప్పై రూపాయలు ఆదా చేయాలని అనుకుంటారు. కానీ వెళ్ళడానికి రావడానికి రెండు గంటలు వృధా చేశారు. అంటే మీరు నాలుగు వందల యాభై నాలుగు రూపాయల విలువైన సమయాన్ని వృధా చేశారు. మీరు అంటారు, ఓహ్, వినోదం వద్దా? అవును, వద్దు. మీరు ఇప్పటివరకు ఆర్థికంగా బలహీనంగా ఉన్నట్లయితే మీరు వినోదాన్ని ఆస్వాదించలేరు లేదా ఆస్వాదించకూడదు. ఒక దేశాన్ని నాశనం చేయాలంటే ఆ దేశంలోని యువతను వినోదంలోకి, నిస్సారమైన ఆనందాలలోకి నెట్టండి. ఈ రెండింటిలో మనం పూర్తిగా ముందుకు వెళ్తున్నాము.
డాక్టర్ ఇస్రార్ అహ్మద్ గారు ఒకసారి ఒక సమాజాన్ని నాశనం చేయాలంటే వారిలో సిగ్గులేనితనం మరియు కామ వాంఛలను సాధారణం చేయాలని చెప్పారు. ఇంతకుముందు ఈ భూమిపై ఇంత వినోద కంటెంట్ ఎప్పుడూ లేదు. రోమన్ దేశ ప్రజలను గందరగోళంలో ఉంచడానికి వారికి సర్కస్ తెరవబడింది. రోమన్ సామ్రాజ్యం యొక్క ఒక భావన ఉంది, బ్రెడ్ అండ్ సర్కస్. ప్రజలకు ఆహారం మరియు వినోదం మాత్రమే లభిస్తే వారికి ప్రభుత్వం మరియు పెద్ద సామాజిక సమస్యల గురించి పట్టించుకోరు. ఈరోజు అదే సర్కస్ను మీడియా మనకు చూపిస్తుంది. తద్వారా మీ దృష్టి కాలుష్యం, పన్నులు, జీడిపి వంటి ముఖ్యమైన అంశాల నుండి మరలుతుంది. నేటి సర్కస్ అంటే సోషల్ మీడియా మరియు ఓటీటీ. నేను సర్కస్ మరియు వినోదానికి వ్యతిరేకిని కాదు. వినోదం మీ ఇష్టం మేరకు జరిగితే పర్వాలేదు. కానీ వినోదం మీ బలహీనత అయితే లేదా అది మిమ్మల్ని నిజ ప్రపంచం నుండి మళ్లిస్తుంటే అది మంచిది కాదు. కొద్దిసేపు నిజమైన ప్రపంచం నుండి తప్పించుకోవడం వినోదం కోసం మంచిదే. కానీ జీవితాంతం మత్తులోనే గడిపేయడం మాత్రం సరికాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ ఏడు వందల యాభై కోట్ల మంది ప్రజల దృష్టి ఎక్కడికి వెళుతోంది? రోజుకు ఒకటి రెండు గంటలు వినోదంలో గడిపినా వారికి ఇంకా ఎంత సమయం మిగిలి ఉంటుంది? మరి సమయాన్ని ఎలా నియంత్రించాలి? వినడానికి సిద్ధంగా ఉన్నారా? అర్థం చేసుకున్నారా? అయితే ఇప్పుడు వినండి. ఇప్పటి వరకు వంద ఉత్పాదకత హ్యాక్స్ వచ్చాయి. రెండు నిమిషాల నియమం, ఆహారంపై దృష్టి పెట్టడం, వద్దు అని చెప్పడం నేర్చుకోవడం, ప్రతినిధి బృందంగా పని విభజన, పదివేల గంటల నియమం, ఎనభై ఇరవై నియమం, ముందుగా ప్రారంభించడం, దృష్టిని మరల్చే వాటిని నిరోధించడం. ఇవన్నీ చాలా ఉపయోగకరమైనవే. కానీ హార్వర్డ్ విశ్వవిద్యాలయం ఈ వంద ఉత్పాదకత హ్యాక్స్పై అధ్యయనం చేసిన తర్వాత, తక్కువ సమయంలో ఎక్కువ పనిచేయడానికి ఉపయోగించే ఆ పద్ధతులపై అధ్యయనం చేసిన తర్వాత, కాలం గుర్రంపై స్వారీ చేయడానికి వంద మార్గాలపై అధ్యయనం చేసిన తర్వాత అత్యంత ప్రభావవంతమైన ఉత్పాదకత హ్యాక్ ఒకటి కనుగొనబడింది. అదే టైమ్ బాక్సింగ్ టెక్నిక్. భూమిపై ఉన్న ప్రతి విజయవంతమైన వ్యక్తి దీనిని ఉపయోగిస్తారు. వారం రోజుల్లో వంద నుండి నూట ఇరవై గంటలు పనిచేస్తూ అనేక కంపెనీలను నడుపుతున్న ఎలాన్ మస్క్ కూడా ఈ ఫార్ములాను ఉపయోగిస్తున్నారు. డానియల్ మార్కోవిట్స్ రాశారు, టు do లిస్టులు తయారు చేయడం మానేయండి. పని యొక్క పొడవైన జాబితాలను తయారు చేయడం ఆపండి. ఎందుకంటే ఒక పొడవైన జాబితాను చూసిన తర్వాత మీ ఎంపికలు పెరుగుతాయి. మొదట ఏది చేయాలో మీరు గందరగోళానికి గురవుతారు. ఉదాహరణకు, ఒక పని మూడు నిమిషాలది, మరొకటి ముప్పై నిమిషాలది. మీరు ముందుగా మూడు నిమిషాల పనిని చేయాలని కోరుకుంటారు. ముప్పై నిమిషాల పనిని చివర్లో చేస్తారు. కానీ ఆ ముప్పై నిమిషాల పనిని మీరు అత్యధిక శక్తితో చేయవలసి ఉంటుంది కదా? ఈ జాబితా యొక్క ప్రాధాన్యత మీ రోజువారీ శక్తికి అనుగుణంగా ఉండదు. అన్నిటికంటే చెత్త విషయం ఏమిటంటే ఈ మొత్తం జాబితాకు ఒక లక్ష్యం, సందర్భం, ఉద్దేశం అర్థం కాదు. మీరు కేవలం జాబితాను పూర్తి చేస్తున్నారు, కానీ ఎందుకు అనేది స్పష్టంగా లేదు. అందుకే టైమ్ బాక్సింగ్ చాలా శక్తివంతమైనది. ప్రతి పనిని రాయకండి. ప్రతి పనిని సమయంతో పాటు ప్యాక్ చేయండి.
ఎవరికీ సమయం దొరకదు. సమయాన్ని పనితో పాటు ప్యాక్ చేయవలసి ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా సమయాన్ని ఎక్కడ ఇవ్వాలో తెలియకపోవడం వల్లనే ఎక్కువ సమయం వృధా అవుతుంది. అందుకే మీరు మీ లక్ష్యాన్ని ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. మీ లక్ష్యం స్మార్ట్ స్మార్ట్గా ఉండాలి. ఎస్ ఎస్ అంటే స్పెసిఫిక్, నిర్దిష్టమైనది. ఉదాహరణకు తిరగడానికి వెళ్లడం ఒక లక్ష్యం. కానీ ఢిల్లీకి వెళ్లాలా లేక గోవాకు వెళ్లాలా అనేది నిర్దిష్టమైనది. ఢిల్లీలో కూడా ఎక్కడెక్కడ చూడాలి అనేది మరింత నిర్దిష్టమైనది. లక్ష్యం నిర్దిష్టంగా ఉండటం వల్ల సమయం ఆ నిర్దిష్ట స్థలానికి వెళుతుంది. ఎంఎం అంటే మెజరబుల్, కొలవదగినది. మీరు చేయవలసిన పని ఎన్ని గంటల ప్రక్రియ? రోజుకు ఎన్ని గంటలు చేస్తారు? ఎన్ని రోజుల ప్రక్రియ? ఈ మొత్తం ప్రక్రియ మీకు తెలియాలి. ఉదాహరణకు పది జీబీ ఫైల్ గత రెండు గంటల నుండి డౌన్లోడ్ అవుతుంటే ఇంకా ఎంత సమయం పడుతుందో మీకు బయట కనిపించకపోతే మీకు ఎంత చిరాకు కలుగుతుంది? సమయం మరియు పురోగతి తెలియడం మీకు ఉపశమనమిస్తుంది. ఏ పని ఎంత సమయం తీసుకుంటుందో ముందుగా కొలవడం వలన ఆ పని అదే సమయం లోపలే పూర్తవుతుంది. మీరు ఒక గంటలో ఇది చేయాలి అని చెబితే మీరు దానిని ఒక గంటలో ఖచ్చితంగా పూర్తి చేస్తారు. వేరే విధంగా మీరు ఇది చేయాలి అని చెబితే ఎన్ని గంటల్లో చేస్తారో మీకు తెలియదు. ఏ ఏ అంటే అచీవబుల్, సాధించదగినది. గోల్ ఆ సమయంలో పూర్తి చేయడం సాధ్యం కావాలి. నెలకు లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తి నేనిప్పుడు ప్రేరణ పొందాను, నేను వచ్చే నెలలో కోటి రూపాయలు సంపాదిస్తాను అని చెబితే కోటి రూపాయలు సంపాదించడంలో సమస్య లేదు. కానీ ఆ లక్ష్యం యొక్క సమయ పరిమితిలో సమస్య ఉంది. లక్ష్యానికి తీసుకునే సమయం సాధించదగినదిగా ఉండాలి. అద్భుతాలు జరుగుతాయి, కానీ ప్రతిరోజూ జరగవు కదా. ఆర్ ఆర్ అంటే రెలవెంట్, సంబంధితమైనది. ఇది అత్యంత ముఖ్యమైన విషయం. మీరు చేసేది మీ విలువలు, మీ ఆసక్తితో సంబంధం కలిగి ఉండాలి. మీరు ఏ పని చేసినా అది మీకు నిజంగా ముఖ్యమైన విషయాలకు సంబంధించినదై ఉండాలి. మీకు నిజంగా ముఖ్యమైన దానిలో మీరు సమయాన్ని వృధా చేయరు. ఎవరూ కావాలని సమయాన్ని వృధా చేయరు. ఆ పనివారికి సంబంధించింది కాకపోవడం వల్లనే అది జరుగుతుంది. ఒక కుక్క కారు వెనుక పరిగెడుతుంటే, కారు ఆగిపోతే తాను దాని వెనుక ఎందుకు పరిగెడుతున్నానో కుక్క కూడా మర్చిపోతుంది. లక్ష్యం విషయంలోనూ అంతే. ఒకరోజు లక్ష్యం పెట్టుకుంటారు, పది రోజులు పనిచేస్తారు. ఆ తర్వాత ఇది నా ఆసక్తికి సంబంధించింది కాదనిపిస్తుంది. కానీ మీ పది రోజులు వృధా అయ్యాయి కదా. చివరిగా టీ. టీ అంటే టైం బౌండ్, సమయపరిమితి. ఏ పనికైనా ప్రారంభ మరియు ముగింపు తేదీ మరియు సమయం తెలియాలి. ఏ పనికి ఎంత సమయం అవసరమో అంతే ఇవ్వండి. దీని ద్వారా మీరు మీ క్యాలెండర్ను నియంత్రిస్తారు. మరియు ఈ విషయంలోనే టైమ్ బాక్సింగ్ టెక్నిక్ అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది. తమ ఇంటి గోడకు ఉన్న క్యాలెండర్ను నియంత్రించలేని వ్యక్తి బయటి ప్రపంచాన్ని కూడా నియంత్రించలేరు. మిత్రులారా, ప్రారంభం నుండి ఇప్పటి వరకు మీరు తెలుసుకున్న సమయ నిర్వహణపై ఉన్న ఈ పద్ధతి కంటే ఉత్తమమైనది మరొకటి మీకు దొరకదు.
ఈ video కారణంగా మీరు ఒక్క శాతమైనా సరే ఇప్పుడు సమయాన్ని వృధా చేయము, కాలం యొక్క ఈ గుర్రాన్ని ఖాళీగా పోనివ్వము మరియు మీ రాబోయే ప్రతి రోజును, గంటను పూర్తిగా ఉపయోగించుకుంటామని మీకు అనిపిస్తే దయచేసి ఈ విషయాన్ని కామెంట్లో రాసి వెళ్ళండి. ఎందుకంటే మీ కామెంట్ల ద్వారా ఈ వీడియోకు మద్దతు లభిస్తుంది మరియు మీరొకసారి ఏ విషయం రాసుకున్నా అది జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా పెరుగుతాయి. మీకు కామెంట్ ఏమి చేయాలో అర్థం కాకపోతే మీరు ఇది రాయవచ్చు: నేను నా రాబోయే ముప్పై నిమిషాల విలువ పది లక్షల రూపాయల కంటే ఎక్కువ చేస్తాను. మీ అందరి కామెంట్ల వల్ల ఈ కామెంట్ బాక్స్ నిండిపోవాలి. మీ మద్దతుతోనే నేను తదుపరి వీడియోను మరింత శక్తివంతంగా తయారు చేస్తాను. తదుపరి video మార్చి పదహారు ఆదివారం వస్తుంది. ఒకవేళ మీరు ఈ తేదీ తర్వాత చూస్తున్నట్లయితే ఆ video ఇప్పటికే వచ్చి ఉంటుంది. నేను దాని లింక్ను ఈ video వివరణలో కూడా మరియు ఈ video పైన కూడా ఉంచుతాను. మీరు ఇక్కడ నుండి నేరుగా క్లిక్ చేసి ఆ వీడియోను చూడవచ్చు. ఈ వీడియోను పంచుకోవడం ద్వారా మీరు నాకు మరింత మద్దతు ఇవ్వవచ్చు. మీకు అంతా శుభం జరగాలని కోరుకుంటున్నాను. నేను మ్యాజికల్ కూల్ మిత్ర తరఫున మీ కలలను ఎల్లప్పుడూ సమర్థిస్తాను. స్నేహితులారా, ఈరోజు ప్రేరణాత్మక సందేశం మీ హృదయాలలో నిత్య జ్వాలలా ప్రకాశిస్తుందని ఆశిస్తున్నాము. ఈ video మీకు స్పందిస్తే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి మద్దతు మన శక్తి మరియు ప్రేరణ దీపం. మళ్ళీ కలిసే వరకు స్ఫూర్తి, శక్తి మరియు విజయ మార్గంలో నడవండి. ధన్యవాదాలు.